ఒక నియోజకవర్గం అసలు డెవలప్మెంట్ అని గౌరవం కలిగిన ముఖ్యమంత్రి గారు ఏమంటారు అంటే నా నియోజకవర్గం డెవలప్ చేస్తున్నా డెవలప్ చేస్తూ టీఆర్ఎస్ వాళ్ళు అడ్డం పడుతున్నాను కాబట్టి అడ్డం పడకుండా మీరు చూడండి నేను మీరు పెట్టేది అది ఇండస్ట్రీ పార్క్ పెడుతున్నా తప్ప నేను ఏది ఫార్మాకీర్మా నేను అలాంటిది ఏం పెట్టడం లేదు ఇండస్ట్రీ పార్క్ గురించి ఒకటికి సిక్స్ పర్సెంట్ రెట్టింపు నేను ఇస్తున్నా వాళ్ళు అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళకు ఒక గుండె కూడా జాగలేదు అలాంటి వాళ్ళకి అరెస్ట్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తప్పేం లేదు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను డెవలప్మెంట్ చేస్తున్న తప్ప నాకు వేరే ఉద్దేశం లేదని మా గౌరవ నేన ముఖ్యమంత్రి గారు అంటే మిమ్ములను రిక్వెస్ట్ చేసి మేము కూడా డెవలప్మెంట్ చేయాలి తప్ప మాకు వేరే అవగాహన ఏం లేదని చెప్పి మేము ఇవ్వడం జరుగుతుంది అంతే ఈరోజు జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ పెద్దలు అసెన్నాయక్ గారికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కోసం పదమూడు వందల యాభై ఎకరాలు అక్విజేషన్ చేస్తుండగా ఏడు వందల ఎకరాలు ఆల్రెడీ అక్వియేషన్ అయ్యింది చాలామంది స్వచ్ఛందంగా ల్యాండ్ అప్పచెప్పడం జరిగింది ఆరు వందల ఎకరాలు మూడు గ్రామాల్లో పోలేపల్లి హింబ్రేడ్ అదేవిధంగా ఈ మూడు గ్రామాల్లో రిమైనింగ్ ల్యాండ్ అక్వైర్ చేయాల్సిన అవసరం ఉండగా అక్కడ అమాయకమైన గిరిజన జనాన్ని మరి వాళ్ళు స్వతహాగా ఇచ్చే క్రమంలో ఉండగా టీఆర్ఎస్ అభివృద్ధి టీఆర్ఎస్ పార్టీ నాయకులు అభివృద్ధి నిరోధకులుగా మరి ప్రతి దాంట్లో ప్రభుత్వం ఏర్పడ్డ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ పది నెలల్లో డిఎస్సి నియామకాల దగ్గర అదే అడ్డంకి గ్రూప్ వన్ నియామకాల దగ్గర అదే పంచాయతీ ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ దగ్గర అదే పంచాయతీ గతంలో టీఆర్ఎస్ నాయకులు చేసిన దౌర్జన్యాలు అని మేము వివరిస్తూ మరి అమాయకమైన గిరిజన ప్రజాన్ని ప్రజా ప్రజానీకాన్ని కాపాడుకునే ఒక దిశలో జాతీయ చైర్మన్ మెంబర్ గారు కమిషన్ మెంబర్ గారు దాని మీద గిరిజనులను కాపాడుతూ మరి అభివృద్ధి నిరోధకులు నిలబడ్డ టీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా కేటీఆర్ కేసీఆర్ కుటుంబం మరి వారి అరాచకాలని కంట్రోల్ చేయాల రాష్ట్రంలో వారి దోపిడీ అంటే గతంలో వారు చేసిన దోపిడి మీద కూడా తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని కుసే నాయకుని కోరుకుంటున్నారు మీకు చెప్పేదానికి సరే ఈ వినతి పత్రం మీరు ఇచ్చి జరిగింది సార్ నాకు కొన్ని కంప్లైంట్ రావడం జరిగింది అక్కడ ఏందో చూద్దాం నాకు పైనుండి చైర్మన్ గారు డిస్ట్రిక్ కమిషనర్ చైర్మన్ గారు చూసి చెప్పడం జరిగింది నాకు కూడా కొన్ని కంప్లైంట్ రావడం జరిగింది సరే అక్కడ ఏముందో తీర్చి డిపార్ట్మెంట్ అన్ని వివరాలు తీసుకున్న తర్వాత కొంతమందిని కంట్రోల్ తీసుకోవడం జరిగింది అధికారులను మీద దాడి చేయడం అనేది ఏమైనా చెప్పండి ఇది పార్టీలకు అతీతంగా అందరూ ఖండించాల్సిన విషయం మరి టిఆర్ఎస్ పార్టీ వారు వారిని సమర్థిస్తున్నారు కాబట్టి దయచేసి అంటే విధిన ప్రజానికి న్యాయం చేస్తూనే మరి అభివృద్ధి కూడా కుంటుపడకుండా సమర్థ తరఫున కూడా మరి ముఖ్యమంత్రి గారు రక్షణ శాఖ కూడా అక్కడ ల్యాండ్ కట్టడం జరిగింది కలిగి ల్యాండ్ అప్లి అనేది ప్రభుత్వంలో ఒక భాగంగా ఎక్కడ అవసరం పడితే తప్పకుండా డెవలప్మెంట్ భాగంగా ఏదైనా చేయొచ్చు దాని తప్పేం లేదు కావాల్సిన డెవలప్మెంట్ కావాలంటే కొంచెం కానీ కొంచెం సరే అన్న వాదన ఒకలా ఉంది అవతల వాదన ఇంకోలా ఉంది చూద్దాం ఏముండదు మీరు మీరు ఇచ్చిరు మా బంగరాం నాయక్ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు బాలనాయక్ గారు మా అన్న రామచంద్ర గారు రావడం జరిగింది చాలా సంతోషం చూస్తాను నేను అక్కడ కూడా ఏందో చూసి ఇచ్చే తర్వాత అది చెప్పి మీకు మళ్ళీ ఒకసారి మీకు కూడా మేము అప్డేట్ ఇస్తాం ఓకే ఓకేనా